ఇక్కడ 1 ఇయర్ నుంచి ఇట్లా ఏర్పరచుకుంటూ ఇట్లా పెంచుకుంటూ ఉన్న తర్వాత నాకు వేరేది ఏది చేయబుద్ధి కాలేదు. ఏ బిజినెస్ కానీ ఏది చేయబుద్ధి కాకుండా ఇప్పుడు మహర్షి సినిమాలో చెప్పినట్టు మనకి నేల మనల్ని లాక్కుంటుంది అన్నట్లు అట్లనే నా ఇక్కడ అనుభవపూర్వకంగా జరిగింది. ఇక్కడ ఇంత ప్రశాంతమైన వాతావరణంలో ఈ రుచులు ఇవన్నీ అనుభూతి చెందిన తర్వాత ఈ వాతావరణం నాకు వేరేది ఏది నాకు చేయాలనిపించకుండా దీంట్లోనే మనం లైవ్లీహుడ్ ఏర్పరచుకుందాం, ఇక్కడ పండించినవి మనం అమ్ముదాము, ఇలాంటియే నాలాగా చేసేవాళ్ళు నేటివ్ వెరైటీస్ ఏమైతే చేస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి నేను రాజస్థాన్ కానీ, అరకు, కేరళ, ఇంకా మిగతా మన స్టేట్లో వేరే వేరే ప్రాంతాలు ఎక్కడన్నా నేటివ్ వెరైటీస్ ఏమైనా ఉంటే అలాంటివి నేను సేకరించి గుంటూరులో నాకున్న వినియోగదారులకి కొంతమందికి నేను రీసేల్ చేస్తున్నాను. దాంట్లోనే నేను లైవ్లీహుడ్ అనేది ఎంచుకున్నాను. మా వైఫ్ వచ్చేటప్పటికి డాక్టర్ అండి. తను సైకాట్రిస్ట్గా పీజీ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. మాకు ఒక పాప, 3.5 ఇయర్స్, పేరు భూమి. ఈ మా bhoomi prakruthi vanam కూడా మా పాప పేరే పెట్టుకున్నాము. నాకైతే పంచప్రాణాలండి. తనకి మంచి టైం ఇచ్చి మంచిగా టైం స్పెండ్ చేసి చిన్నప్పటి నుంచి మంచిగా పెంచుకోవాలనే ఉద్దేశంతో ఆరోగ్యంగా పెంచాలి, మంచి ఫుడ్ ఇవ్వాలనే ఉద్దేశంతో మేము మా పాపకి మా పొలంలో గిర్రావులు పాలు 3.5 ఏళ్ళ నుంచి ఇంతకుముందు వేరే చోట ఇట్లాంటివన్నీ ఇస్తూ నేటివ్ వెరైటీస్ ఇస్తూ పెంచుకుంటున్నాము. సో మా పేరెంట్స్ వచ్చేటప్పటికి ఇద్దరు చదువుకొని ఎంఎస్సి, ఎంకామ్లు ఇట్లా లెక్చరర్స్, ప్రొఫెసర్సేనండి. మాకైతే వ్యవసాయదారుల బ్యాక్గ్రౌండ్ ఫోర్ ఫాదర్స్ తాతలు అయితే వ్యవసాయం భూములు ఉన్నాయి, కానీ వాళ్ళు కూడా చేయించిన వాళ్ళే, సొంతంగా చేసిన వాళ్ళు అయితే కాదు, భూస్వాములు. కానీ మేమైతే మా ఫాదర్ జనరేషన్ నుంచి చదువుల్లో ఉన్నాము. చిన్నప్పటి నుంచి మొక్కల మీద ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ ఇదే ప్రధానంగా చేసుకోవాలని అనుకోలేదు. ఎప్పుడో ఉండేది ఒక 40 ఇయర్స్ తర్వాత నేను ఇండియాకి రావాలి, ఇట్లాంటివి చేయాలి అని అందరికీ ఇప్పుడు ఎట్లా ఉంటుందో రిటైర్ అయిన తర్వాత చేద్దామని ఉండేది. ప్రతి డే, ఎవ్రీ డే నా రోజు ఏదో ఒక ప్రోగ్రామ్, వ్యవసాయం ప్రోగ్రామ్ చూడకుండా నా వర్క్ లైఫ్, వర్క్ డే అనేది గడవదండి. సుమారు దాదాపు ఒక 15 ఇయర్స్ ఆ భూమిపుత్ర అనేది ఒక ఇన్స్పిరేషన్ అండి. ఆ వాయిస్ కానీ, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ అదంతా ఒక బాగా జనాల్ని మళ్ళా తిరిగి వ్యవసాయం దానికి, మన భూమి, మన మాతృభూమి, పంటలు వాటి నుంచి మన తిప్పుకొని వేరే దేశాలకు వెళ్ళిన వాళ్ళని కూడా చాలామందిని ఆకర్షితులు చేసింది. నా ఫ్రెండ్స్ అక్కడ ఉన్న వాళ్ళు చాలామంది వెళ్దాము చేద్దాము అని ఉండారు. కానీ అది ఆచరణపూర్వకంగా కోవిడ్ వచ్చిన తర్వాత నాకు తిరిగి వచ్చేయాలి, ఈ చావులు ఇవన్నీ చూసిన తర్వాత డబ్బు కాదు శాశ్వతం, మనం మనుషులు బతికున్నప్పుడే మనం తిరిగి మనం ఏదైతే కోరుకున్నామో, ఎలాంటి లైఫ్ మనం జీవించాలనుకున్నామో 40 ఇయర్స్ తర్వాత దేవుడు ఎరుగు, రేపు ఏమవుతుందో తెలియదు అనే పరిస్థితుల్లో మనం కోవిడ్ 3 ఏళ్ళు గడిపాము.
సో అలాంటి పరిస్థితుల్లో నేను ఈ డెసిషన్ అయితే తీసుకొని ఇండియాకి వచ్చేయడం జరిగింది. సిటిజన్షిప్ అయితే ఉందండి మా పాపకి, నాకు, మా ఫ్యామిలీకి. రేపు ఏమైనా పరిస్థితుల్లో, విపత్కర పరిస్థితుల్లో ఎక్కడికైనా వెళ్ళిపోగలిగే చదువు సంపాదించుకునే అర్హత ఇవన్నీ ఉన్నాయి. సో దానికి తిరిగి కొన్ని ఫ్యామిలీ అసెట్స్ కూడా ఉన్నవి నేను సంపాదించుకునే. కానీ చదువు అయితే మెయిన్ ప్రధానం. చదువు మనకుంటే మనకి ఎక్కడికైనా తిరిగి వెళ్ళి స్థిరపడగలిగే ఆ ధీమా మనకు ఉంటుంది. ప్లస్ దాంతోపాటు సిటిజన్షిప్ కూడా ఉంది కాబట్టి మనం ఎక్కడైనా సెటిల్ అవ్వచ్చు. అందుకని మేమైతే ప్రస్తుతానికి ఈ కోవిడ్లో మెయిన్ పరిణామాలు అన్నీ చూసి నేను తిరిగి వచ్చేసి ఇక్కడ ఇలా ఫస్ట్ స్టార్ట్ చేసింది ఒక 1.5 ఇయర్, మొత్తం 1.5 ఇయర్ పట్టిందండి మాకు. 2022 ఏప్రిల్లో మేము ఈ ల్యాండ్ పర్చేజ్ చేసాం. ఏప్రిల్ నుంచి మార్చ్, ఏప్రిల్, మే, జూన్ ఇదంతా మాకు చుట్టూతా మిర్చి పండించే భూమి. ఇక్కడంతా 500 ఎకరాలు సుమారు మిర్చి పండిద్ది. మేము చుట్టూత గట్లు కానీ ఏమీ లేవు, ఫెన్సింగ్ ఏమీ లేవు. అలాంటి భూమిని, చాలా మంచి సారవంతమైన భూములు అండి కృష్ణానది భూములు. ఇలాంటి భూమిలో మేము చుట్టూతా గట్లు అనేది మట్టి తవ్వించి దాదాపు ఒక 300 ట్రక్కులు మట్టి దోలించి, గలస మట్టి దోలించి గట్లు వేపించి దాంట్లో ఫెన్సింగు, పోల్స్ అన్నీ మేమే చేసుకొని మొత్తం ఫామ్ హౌస్ మొత్తం లోపల నిర్మించుకొని ప్లాంట్స్ కోసం మేము కడియము, వేరే వేరే ప్రాంతాలు, Ambajipeta coconut board, Vegawada coconut board, ఇంకా వివిధ సంగారెడ్డి రీసెర్చ్ అక్కడ యూనివర్సిటీలో మామిడి పరిశోధనా కేంద్రం అక్కడ, ఇలాంటి చోట్ల చాలా చోట్ల తిరిగి మళ్ళీ నేను దేశీ సీడ్స్ అండి మెయిన్ ఒక దాదాపు 3 ఇయర్స్ నుంచి నేను దేశవాళీ విత్తనాల మీద 1,00,000 రూపాయల దాకా ఖర్చు పెట్టి ఉంటాను. 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి నాకు 80,000 వరకు లాస్ అయిందండి. 20,000 వరకే నాకు జర్మినేషన్ అనేది వచ్చింది. దాదాపు 30 మంది దగ్గర నేను కొనుంటాను సుమారు ఇండియా మొత్తంలో. మనకి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా, మనకి ఇటు సైడు వెస్ట్ నుంచి ఈస్ట్ దాకా దాదాపు అందరి దగ్గర ఎక్కడైతే దేశవాళీ అని ఎవరు నమ్ముతున్నారంటే నేను కొంటాను వెళ్ళి. ఆన్లైన్లో కానీ పర్సనల్గా కానీ. మైసూర్ బీజోత్సవం జరుగుతుంది, నాగపూర్ దగ్గర బీజోత్సవం జరుగుతుంది, అరకులో పాత విత్తనాల పండగ జరుగుతుంది. ఇలాంటి చోట్ల హైదరాబాద్లో హైటెక్స్లో కూడా మొన్న జరిగింది కొన్ని. ఇట్లా మన డెక్కన్ సొసైటీ అక్కడ జహీరాబాద్ దగ్గర అక్కడ జరుగుతుంది. ఇలాంటి చోట్ల అన్నీ నేను వెళ్ళి పాత విత్తనాలు సేకరించి, మొన్న వెల్లూరులో కూడా జరిగింది. ఇట్లా సేకరించి నేను ఎక్స్పెరిమెంట్ చేసి గ్రో చేద్దాం అని చెప్పి జర్మినేషన్ ఎలా ఉంటుంది, మెయిన్ ప్రాబ్లం దేశవాళీ విత్తనాలు వచ్చేటప్పటికి జర్మినేషన్ అండి. అందరూ కృషి చేస్తారు కానీ సరిగ్గా స్టోర్ చేయలేకపోతారు. కొంతమంది దగ్గర తిరిగి అమ్ముడు పోవు. ఆ అమ్ముడు పోని ఏంటంటే ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉండేటప్పటికి అవి జర్మినేషన్ అవ్వవు. అది మెయిన్ ప్రధాన బ్యాక్ డ్రాప్, అది డిసడ్వాంటేజ్. అయినప్పటికీ నేను తిరిగి మంచి విత్తనాలు ఎక్కడ దొరుకుతాయో చూసి అక్కడి నుంచి సేకరించి నేను కొన్ని డెవలప్ చేసుకొని మళ్ళీ తిరిగి నేను అందిస్తున్నానండి. ఫస్ట్ నా జర్నీ, సెల్లింగ్ జర్నీ ఎక్కడైతే స్టార్ట్ చేసామో అది మంచి విత్తనాలు ఇచ్చే దగ్గర నేను మొదలుపెట్టానండి. మంచి విత్తనం కనుక మనం అందించగలిగితే టెర్రస్ గార్డెన్కి కానీ రైతులకు కానీ మన మీద ఒక మంచి నమ్మకం ఏర్పడిద్దని నేను ఇట్లా నా జర్నీని మొదలుపెట్టాను. నా దగ్గర దేశీ సీడ్స్ అనేవి దాదాపు ఒక 20-30 రకాలు ఉన్నాయి. అన్ని రకాలు 50 రకాల్లో ఉన్నా కూడా ఉన్నప్పటికీ నా దగ్గర నేను ఎక్స్పెరిమెంట్ చేసి ప్రాక్టికల్గా గ్రో చేసి నేను మళ్ళీ తిరిగి అందివ్వగలిగే రకాలు ఒక 20 రకాలు, ఎర్రబెండ, పచ్చబెండ, ఆకుకూరల్లో దాదాపు 9 రకాలు, పాలకూర, నాటు గోంగూర, కొండ గోంగూర, ఇంకా ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. పచ్చిమిరకాయ, టమాటా, కాకరకాయ, బెండకాయ, దొండకాయ ఇలాంటివన్నీ. సో నేనైతే ఇదివరకు చెప్పినట్టు ఒక దాదాపు 8 సంవత్సరాల 10 సంవత్సరాలు ప్రాక్టికల్గా నాలెడ్జ్ లేకపోయినప్పటికీ థియరిటికల్గా అంతకుముందు ఉన్న ప్రోగ్రామ్స్ అన్నీ చూస్తూ వచ్చాను. చూస్తూ వచ్చి దాంట్లో ప్రాక్టికల్గా చేసే వాళ్ళ దగ్గర నేను నేర్చుకొని నేను తెలుసుకున్నది ఒకటైతే, ఇంకొకటి మనకి శివప్రసాద్ రాజు గారు అని ఇదివరకు ఏపీకి నేచురల్ ఫార్మింగ్ అడ్వైజర్గా చేశారు. ఆయన దగ్గర నాలాంటి కొంతమంది ఒక 50 మంది ట్రైనింగ్ తీసుకున్నాం ఒక 3 నెలల పాటు ఆన్లైన్లో, తర్వాత పర్సనల్ ఫీల్డ్ విజిట్లో ఒక వారం పాటు ఇలా ట్రైనింగ్ తీసుకొని ఇక్కడ మేము స్టార్ట్ చేసామండి. దీనికి ప్రధానంగా ఏ పంట ఎంచుకోవాలి అనేది కనుక ఎక్స్పీరియన్స్ లేనప్పటికీ మన ప్యాషను, మనం ఏదైతే అమ్మబోతున్నామో మార్కెట్లో అక్కడ ఏముంది, మన సాయిల్ ఎలా ఉంటుంది, మన సాయిల్ సూట్ అయిద్దా లేదా. ఇప్పుడు సీతాఫలం అన్ని చోట్ల సూట్ అవ్వదు, అలా అని అరటి అన్ని చోట్ల సూట్ అవ్వదు. ఎందుకంటే ఒకదానికి వాటర్ కావాలి, ఒకదానికి వాటర్ అవసరం లేదు. కొన్ని ల్యాండ్స్లో మామిడి బాగా పండిద్ది, మన బంగినపల్లి అనేది కొన్ని ల్యాండ్స్లో పండినప్పటికీ దాని రుచి అనేది బాగా రాదు. సో ఇలాంటి మన ప్రాంతాన్ని బట్టి మన ల్యాండ్లో ఏది సూట్ అవుద్దో, మనకి ఏది ఇష్టమో, నాకైతే నేను దాదాపు అన్నీ పెంచుకుంటున్నానండి. కొన్ని కొన్ని బాగా తీయగా వస్తున్నాయి, కొన్ని కొన్ని అంత తీపి రావట్లేదు. అయినప్పటికీ నాదైతే ఒక ఇంటిగ్రేటెడ్ మోడలు, అన్ని రకాల పండ్లు ఉండాలి, ఆకుకూరలు ఉండాలి, కూరగాయలు ఉండాలి అనే ఉద్దేశంతో స్టార్ట్ చేసింది. సో అలాంటి మోడల్ కాబట్టి మీరు ఏదైనా ఎంచుకోవాలి, మీరు స్టార్ట్ చేయాలని అనుకుని ఉంటే మీ పక్కన పరిసర ప్రాంతాల్లో మార్కెట్ డిమాండు, దేశవాళీకి అయితే ఈ మధ్య బాగా డిమాండ్ వస్తూ ఉంది, ఆర్గానిక్ కూడా మంచి డిమాండ్ ఉంది. మీరు కనుక నిజాయితీగా చేసి మంచి ప్రోడక్ట్ కనుక మీరు అందివ్వగలిగితే ఖచ్చితంగా మీరు మార్కెట్లో సక్సెస్ అవుతారండి. దేశవాళీ చేస్తే మాత్రం ఆ టేస్ట్ అనేది మీకు డిఫరెన్స్ అనేది క్లియర్గా చెప్తారు. నేటివ్ వెరైటీ అయితే వాళ్ళకి ఆ నాటు కొత్తిమీర కనుక మీరు ఒక్కసారి ఆ వాసన కనుక వాళ్ళకి చూపించగలిగితే ఇంకోసారి హైబ్రిడ్ కొత్తిమీర ఎవరు కొనరు. మా ఇంటి పక్కన వాళ్ళు నేను నాటు కొత్తిమీర అందించినప్పుడు ఒక వారం లేట్ అయినా సరే, ఆ వారం లేకపోయినా సరే నేను మీ దగ్గరే నాటు కొత్తిమీర కొంటాను, బయట నుంచి కొనలేకపోతున్నాను అనే స్టేజ్కి ఇప్పుడు మనం తీసుకురాగలిగాం. అలాంటి స్టేజ్కి మీరు రావచ్చు.